హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ ఒక మినీ అని చెప్పను కానీ పెద్ద వ్లాగే అండి. ఇది వచ్చేసి మనకి scientific center అనమాట. ఇది వచ్చేసి Sheikh Abdullah Al Salem cultural centre. మనకి మైదాన్ హవేలీలో షాప్ పార్క్ దగ్గరే ఉందండి. ఎప్పుడు చూడ బయట నుంచే చూస్తూ ఉంటాను దీన్ని, లోపల ఏముంటాయా ఏముంటాయా అని అనుకునేదాన్ని. అందుకని ఈరోజు ఎలాగైనా వెళ్దామని బయలుదేరి వెళ్ళున్నామండి. కాకపోతే మేము వెళ్ళేటప్పటికే కొంచెం లేట్ అయిందనమాట. మీరు వెళ్ళాలనుకుంటే ఇది మార్నింగ్ నైన్ ఏఎం నుంచి నైట్ ఎయిట్ పిఎం వరకు ఓపెన్లో ఉంటుందండి. ఇక్కడ మనము వెళ్ళేటప్పుడు Entry Fee దగ్గర ఇతను ఫిలిపిని అబ్బాయి ఉన్నాడండి. చాలా అంటే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడనమాట మాకు, అందుకని చెప్పాలనిపించింది. ఇది morning nine to eight P M వరకు అండి. సండే మాత్రం క్లోజ్డ్ ఉంటుంది అనమాట. మీకు లొకేషన్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. Entry Fee వచ్చేసి త్రీ KD. అతను అడిగాడు అనమాట, మైనర్స్ ఎవరన్నా అంటే చిన్నపిల్లలు ఉంటే మాత్రం ఎంట్రీ ఫ్రీ అని. కాకపోతే ఎవరు లేరని చెప్పాము. కెనెట్లో నుంచి తీసుకున్నాడండి డబ్బులు కూడాను. నుంచి అయితే వెళ్ళి ఇది మీకు రూట్ దగ్గరగా ఉంటుందని చాలా అయితే నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. లోపల అయితే ఏముండవు తినడానికి, జస్ట్ వాటరే ఉంటుంది అన్నాడు. అన్నీ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి టికెట్ ఇచ్చేసి పంపించేశారండి. దీంట్లో వచ్చేసి మనకి మెయిన్గా వచ్చేసి సిక్స్ గేట్స్ ఉంటాయన్నమాట. మనకి ఇందులో history museum, science, space museum, Arabic, Islam scientific, ఇవన్నీ సైన్సెస్ సంబంధించినవి, ఫైన్ ఆర్ట్స్, ఇవన్నీ కూడాను మొత్తం డివైడ్ చేస్తున్నారండి. దీని గురించి వెళ్తూ వెళ్తూ మా ఆయన చెప్తారు, వినేయండి.
ఎక్కడికి పోతున్నావా?
హవల్లి, మైదాన్ హవల్లీలో
ఆ? ఆ.
cultural center.
కల్చరల్ సెంటరా? ఓకే.
ఇది ticket.
ఎంత నా టికెటా?
Each person three K D అంట.
Okay. Above eighteen above eighteen వాళ్ళకి త్రీ KD, బిలో ఎయిటీన్ వాళ్ళకి టూ KD.
టూ KD అంట.
వెళ్తుంటే ఎక్స్కలేటర్ మంచి సౌండ్ వస్తుందండి, అందుకే మ్యూట్ చేసి తర్వాత మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నానండి. మనకి వెళ్తూనే ఇక్కడ ఏ ఏ బిల్డింగ్లో ఎక్కడ ఏముంటాయని చెప్పి నీట్గా ఇక్కడ బోర్డు దగ్గర అయితే రాసేసి పెట్టేస్తున్నారు. అందుకనే చూస్తూ ఉన్నామన్నమాట. ఫస్ట్ దేనికి వెళ్దాము, ఏ చూద్దాము అని. తర్వాత space సెంటర్కి అయితే వెళ్ళిపోయామండి. ఇక్కడ వాళ్ళైతే నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కూడాను. మనకు టైం ఉంటే కొంచెం తొందరగా వెళ్ళామంటే తీసేసుకోవచ్చు. ఇక్కడైతే ప్రతి చోట ఎంట్రీ టైంలో మనకి బ్యాగ్ అయితే నీట్గా, హ్యాండ్ బ్యాగ్ ఏదైనా ఉంటే ఫుడ్ ఐటమ్స్ ఏమైనా సరే వాళ్ళు స్కాన్ చేసేస్తున్నారండి. ఎయిర్పోర్ట్లో చేసినట్టు నీట్గా స్కాన్ చేసేస్తున్నాడు. గ్లోబు మన యూనివర్సిటీ గురించి మొత్తం నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి. ఇక్కడ ప్రతిదీ చూడొచ్చు. ఇక్కడ టెలిస్కోప్ కూడా ఉంది, అందులో కూడా చూసేయచ్చు అనమాట. చూడండి, ఇందులోనే మొత్తం మన యూనివర్స్ని మొత్తం చూసేయచ్చు. ఒకవేళ ఏదన్నా లే తెలియలేదు అనుకుంటే అక్కడే మనకి వాయిస్ కంట్రోలర్ కూడా ఉంది. మనకి కావాల్సినవన్నీ సరే ప్రెస్ చేసుకుని అక్కడ వినొచ్చు, చూడొచ్చు, నీట్గా అన్నిటి గురించి తెలుసుకోవచ్చు. చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయండి. ఒకసారైనా సరే వెళ్ళి చూడాలనిపిస్తుంది. చూడండి, మనవి గ్రహాలన్నీ ఎలా తిరుగుతున్నాయి ఏంటి అనేటివి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మామూలుగా అయితే పిల్లలకైతే చాలా అంటే చాలా బాగా పనికొస్తుందండి. త్రీ డీలో ఇప్పుడు ఎంత చూపించినా సరే ఒరిజినల్గా ఇట్లా చూస్తే దాని గురించి తెలుసుకునేదానికి చాలా బాగా అవకాశాలు ఉంటాయి. అప్పుడప్పుడు ఇలాంటి దగ్గరికి పిల్లల్ని అయితే ఖచ్చితంగా తీసుకురావాలండి. ఈవెన్ స్పేస్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకుంటారో ఏమి అనేవి కూడా నీట్గా అయితే వాళ్ళు బొమ్మల్లో పెట్టేసి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి. అక్కడ చూసి తెలుసుకోవచ్చు. ప్రతి చోట కూడా టెలివిజన్ ఉంది దాని పక్కన, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. మనం పొద్దున్నే వెళ్ళామంటే నీట్గా అన్నీ విని చూసి తెలుసుకోవచ్చండి. మేమైతే కొన్ని ఇక్కడ అంత టైం లేదనిపించింది, ఎందుకంటే చాలామందికి బోరు కొట్టేస్తుంది కదా అనేసి కొంచెమే తీసామన్నమాట. ఇవన్నీ చూడండి, పెద్ద పెద్ద మిషన్స్ అన్నీ ఎట్లా తీసుకొచ్చి ఇంత వెయిట్ ఉండేటి ఎలా పెట్టారా అనిపించింది. ఇది స్పేస్లో అన్నమాట. రాకెట్లోకి ఎలా వెళ్తారు కదా అవన్నీ ఉన్నాయి. వాళ్ళు అంతరిక్ష వ్యోమగాములు ఏం తింటారు అనేటివి కూడా ఉన్నాయండి. ఇటు సైడే చూసేయచ్చు. వాళ్ళ డ్రెస్సింగ్ కానీ, వాళ్ళ ఆక్సిజన్ సిలిండర్స్ కానీ, అక్కడ టాయిలెట్స్ కానీ, ఫుడ్ ఐటమ్స్ కానీ ఎట్లా ఏం తింటారు అనేసి నీట్గా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి. చూడండి, మొత్తం మనం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అన్నమాట. వాళ్ళ డ్రెస్సింగ్ అన్నీ ఉన్నాయి చూడండి. అక్కడే అన్నీ తిరుగుతూ అన్నీ చూస్తూ ఉన్నాము. చేపలు కూడా అక్కడ ఎలా ఉంటాయి ఏంటి అనేసి అక్కడ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి. చెప్పాలంటే ఒక న్యూ యూనివర్సిటీకి వెళ్ళినట్టు అనిపించింది. ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుందండి. ప్రతి ఒక్కరూ వెళ్ళి ట్రై చేయొచ్చు అన్నమాట. చూడండి, మనకి శాటిలైట్స్ ఎలా పనిచేస్తాయి అనేసి ప్రతిదీ చూడండి. శాటిలైట్ మనం ప్రతిదీ ఇప్పుడు యూజ్ చేస్తున్నాం కదా, ఈ నెట్వర్క్కి సంబంధించిన వాటి అన్నీ కూడాను, రాడార్ సిగ్నల్స్ అన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి. ఇది వచ్చేసి వాళ్ళ ఫుడ్ ఐటమ్ అనమాట. వాళ్ళు ఏమేమి తీసుకెళ్తారు, ఎంత ఏ క్యాప్సూల్స్ కానీ వాళ్ళకి ప్రతిదీ సాలిడ్గా ఉంటుంది కదా అవన్నమాట. ఇవి వాళ్ళు యూజ్ చేసే టాయిలెట్స్ ప్లస్ వాళ్ళు ఇవి మొత్తం నీట్గా రాసి పెట్టేస్తున్నారండి. కొంచెం డిఫరెంట్గానే అనిపించింది కదా. తర్వాత ఇక్కడ ఎక్కువసేపు ఉండలేదండి మేము. తర్వాత నెక్స్ట్ సెషన్కి వెళ్దాంలే అని చెప్పేసి ఇది ట్రై చేయమన్నారు, చూసాము. కాకపోతే ఎక్కువ మూవ్ అయితే కాలేదు, అందుకని సరేలే అని వచ్చేసామన్నమాట.
జస్ట్ ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. space వాక్ని ట్రై చేయమన్నారు అందుకని. తర్వాత అది అయిపోయిందనేసి బయటకు వచ్చేసాము. ఇక్కడ నుంచి మనం వేరే దాంట్లోకి వెళ్దాం అనమాట. అన్నీ పక్కపక్కనే ఉన్నాయండి, డివైడ్ చేస్తున్నారు ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క ప్లేస్లో. ఇక్కడ మనకి అనేసి ఇది ఇంకొక ఎంట్రన్స్ అనమాట. ప్రతి చోటనే ఎంట్రన్స్ దగ్గరే సెక్యూరిటీ ఉంటుందండి. ఇది ఇంకొకటి చూడండి, ఇక్కడ జురాసిక్ వైల్డ్ లైఫ్ అనమాట పార్క్ అని పెద్ద థీమ్ సెట్ చేసేసారండి. నిజంగా చెప్పాలంటే ఒక పెద్ద అడవిలోకి వెళ్ళిన ఫీలింగే కనిపిస్తుందండి. కాకపోతే ఇక్కడ జలపాతాలు తక్కువ ఉన్నాయి, వాటర్ ఫాల్ లేకుండా జస్ట్ ఫిష్ అక్వేరియం పెట్టేశారు. ఆ సౌండ్ అయితే న్యాచురల్గా అయితే ఎక్సలెంట్గా ఉందండి. మధ్యలో పక్షులు అరుస్తూ ఉన్నాయి, చెట్లు, వాటర్ ఫాల్ సౌండ్ అన్నీ కూడాను న్యాచురల్గానే ఉన్నాయి. ఈవెన్ మధ్య మధ్యలో లీవ్స్ ఉన్నాయి కదా, వాటిని నేను టచ్ చేశానండి, అవి ఒరిజినల్వే అన్నమాట. కొన్ని మాత్రం అక్కడక్కడ ప్లాస్టిక్వి పెట్టున్నారు అట్రాక్షన్ కోసం, ఎందుకంటే మరీ అంత పెద్దవి వాళ్ళకు కూడా మెయింటైన్ చేయాలంటే కష్టం కదా, అందుకని మెయిన్ కొన్ని అయితే మాత్రం ఒరిజినల్వే అండి. క్లైమేట్ మాత్రం సేమ్ ఫారెస్ట్లో ఉన్నట్టే ఉంది, థీమ్ మొత్తం సేమ్ ఫారెస్ట్ థీమే. అక్కడక్కడ జంతువులన్నీ ఉన్నాయి, చిన్న చిన్న బుజ్జి కెమెరాలు పెట్టేస్తున్నారండి త్రీ డీలో, మొత్తం నీట్గా చూసేయచ్చు. ఇది ఫస్ట్ వెళ్తూనే మనకి ఫస్ట్ ఫ్లోర్ వద్దు, సెకండ్ ఫ్లోర్కి వెళ్ళమని చెప్తారండి. ఎందుకంటే పైనుంచి మనం నీట్గా వ్యూ చూసిన తర్వాత మళ్ళీ కిందికి వెళ్ళి చూడొచ్చు అనమాట. పైనుంచి చూస్తేనే నిజంగా షాక్ అనిపించింది, ఇంత పెద్ద థీమ్ పెట్టున్నారు. బయట నుంచి రోజు రోడ్డు మీద నుంచి వెళ్తుంటే ఇందులో ఏముంటుందా అనుకోవడమే తప్ప ఇంత హైట్లో పెట్టున్నారండి, అస్సలు అనుకోలేదు. లైఫ్లో ఇలాంటివి చూడాలనిపిస్తుంది అండి అప్పుడప్పుడు. చాలా అంటే చాలా బాగున్నాయి. అట్లే వెళ్తూ ఉంటే మధ్య మధ్యలో వాటి గురించి రాసున్నారనమాట, ఇక్కడ ఏమేమి ఉన్నాయి, ఏం జంతువులు ఏమి అనేసి. అది చూడండి, నేను టచ్ చేస్తూ ఉన్నాను మధ్య మధ్యలో లీవ్స్ అన్నీ, డౌట్ వచ్చిందనమాట. పనస చెట్లు అవి ఇవి పెద్ద పెట్టేశారండి. ఇది టూ ఫ్లోర్స్ పైన ఇంకా ఇంకా హైట్లోనే ఉంది అది. చూడండి అక్కడక్కడ కాయలు అవి కానీ ఫ్రూట్స్ అవన్నీ పెట్టడం నిజంగా అయితే ఒప్పుకోవచ్చండి, హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు వాళ్ళ మెయింటెనెన్స్కి. మళ్ళీ ఎక్కడ కూడా ఒక క్లీనింగ్ మెంబర్ కూడా కనపడలేదు మాకు, కానీ అంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. చూడండి మధ్య మధ్యలో పక్షులు అవన్నీ వేలగట్టేస్తున్నారు అనమాట. చూడండి కాయలు అన్నీ కూడాను, పనసకాయలు అవి పెద్దవి. నిజంగా అంటే చాలా అంటే చాలా బాగుందండి. ఒకసారైనా సరే విజిట్ చేయాలనిపించింది. ఛాన్స్ ఉంటే ఇంకోసారి కూడా వెళ్దాం అనిపించింది. ఎందుకంటే యూనివర్సిటీ అది ఎక్కువ చూడలేదు మేము, టైం లేదని చెప్పి ఫాస్ట్గా వచ్చేసాము. మార్నింగ్ వెళ్తే నిజంగా డే మొత్తం చూసేసుకొని రావచ్చు. పైనుంచి చూస్తుంటే చేపలను అసలు ఇంకా చాలా పెద్దవండి చూడ్డానికి, పైన అంతస్తు నుంచి అంత ఉన్నాయి, కిందకి వెళ్ళామంటే చాలా పెద్దగా కనిపించేసాయి అన్నమాట.
చూడండి, మధ్య మధ్యలో చిన్న చిన్న జంతువులు ఉన్నాయి కదా, వాటి గురించి నీట్గా వాటి హిస్టరీ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి, చూడొచ్చు. అంతేకాకుండా మధ్యలో చిన్నవి జూమ్ కెమెరాస్ పెట్టున్నారు వాళ్ళవి. అక్కడ మనం లెన్స్లో నుంచి చూసాము, ప్లస్ అక్కడ వాయిస్ కూడా ఉంది. ఇది తేనె పట్టు చూడండి, ఒరిజినల్దే అనమాట వాళ్ళు పెట్టడం, కాకపోతే కాదు, ఎందుకంటే తేనెటీగలు ఉంటే మళ్ళీ అక్కడ మనం ఉండలేం కదా. పెట్టడం అయితే సేమ్ అలాగే పెట్టేశారనమాట. ఈవెన్ తయారు చేయడం కూడా సేమ్ అలాగే క్రియేట్ చేశారు, సేమ్ సేమ్ అనమాట. కాకపోతే ఒరిజినల్ కాదు, అంతే తేడా. వెళ్ళి మనం అక్కడ చూడొచ్చు. చూడండి, మధ్య మధ్యలో మనకి అడవిలో జంతువులు ఇట్లా కోతులు వేలాడుతూ ఉంటాయి కదా, సేమ్ అదే విధంగా సెట్ చేస్తున్నారు. ఇది వాటి హిస్టరీ. ప్లస్ నేను ఆల్రెడీ వింటూ ఉన్నానండి సౌండ్స్, కానీ అదిగోండి అక్కడ చిన్న గ్రీన్ కలర్లో ఉన్నాయి కదా, వాటిలో నుంచి జూమ్ చేసుకుని అదో లెన్స్లో వాటిని మనకి రొటేట్ చేస్తూ ఉంటే మనకి వైల్డ్ లైఫ్లోటి అన్నీ నీట్గా చూపిస్తుందండి. అట్లా వాటి సౌండ్స్ అంటే వినొచ్చు, సేమ్ ఒరిజినల్ న్యాచురల్ సౌండ్సేనండి. అదే చూడండి, ఇట్లా జూమ్ చేసినప్పుడు మనకి వాటికి సంబంధించినవి అన్నీ కనిపిస్తూ ఉంటాయి. ప్రతిదీ కూడా చాలా అంటే చాలా బాగుందండి. ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే కుదరదు, కొన్ని విజువల్ ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే. ఇలాగా వాయిస్ ఓవర్ లేకుండా సౌండ్ పెట్టేద్దాంలే అని చూసానండి. ఒరిజినల్గా అక్కడికి వెళ్ళినప్పుడు ఆ పక్షులవి జంతువులవి సౌండ్స్ పెడతా ఉన్నారు వాళ్ళు, అది పెడదాంలే అని చూసాను. కాకపోతే అక్కడ వాటర్ ఫాల్ మాదిరి సౌండ్ పెట్టున్నారనమాట. అది ఫారెస్ట్ థీమ్ కదా, మొత్తం అన్నీ అవే సౌండ్స్ ఉన్నాయి. కాకపోతే అది రీసౌండ్ వచ్చేస్తుంది, క్లోజింగ్లో ఉంది కదా, అందుకని ఆ రీసౌండ్కి కొంచెం ఇబ్బందిగా అనిపించింది నాకే వినడానికి, మీకు వాయిస్ పెట్టాలి సౌండ్స్ పెట్టాలి అనుకున్నప్పుడు. అందుకని ఇంకా వాయిస్ ఓవర్ వేస్తున్నానండి. లేకపోతే ఒరిజినల్ సౌండ్ అయితే నిజంగా ఫారెస్ట్లో ఉన్న ఫీలింగే కనిపిస్తుంది అనమాట. ఇవన్నీ కూడాను కెమెరాలో మనం లెన్స్ ఇచ్చారు కదండి, అక్కడ ఆ లెన్స్లో ఉన్న జంతువులు మాత్రం కనిపించినాయి కదా, అవి మాత్రమే పెట్టినాను. ఇప్పుడు మనం ఒరిజినల్ ఎక్స్పీరియన్స్ చూసేద్దామండి. ఇవి చిన్ని వాటర్ ఫాల్, నేను చెప్పాను కదా వాటర్ ఫాల్ సౌండ్ వస్తుందని చెప్పి, ఇదేనండి ఆ వాటర్ ఫాల్. చూడండి, సేమ్ ఫారెస్ట్ థీమే కనిపిస్తుంది కదా మీకు. నాకైతే నిజంగా ఒక ఫారెస్ట్లో ఉంటే ఎలా ఉంటుందో ఎంట్రీ టైంలో అదే అనిపించిందండి. తర్వాత మనకు అక్వేరియం పెట్టున్నారు చూడండి, ఎంత నీట్గా ఉందో, క్లారిటీ ఉందో, స్మెల్ కానీ ఏమీ కానీ లేవండి. పెద్ద పెద్ద సముద్రపు చేపల్ని వెరైటీ వెరైటీ అన్నీ తెచ్చిపెట్టేస్తున్నారు. నిజంగా విజువల్ ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే, జస్ట్ మనం ఇలా ఫోన్లో కానీ యూట్యూబ్లో కానీ చూస్తే కాదు. ఒకసారి వెళ్ళి చూసొచ్చామంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది అండి. అంత అంటే అంత చాలా బాగున్నాయి. చూడండి అది క్లారిటీ ఎంత బాగుందో, దగ్గర నుంచి తీసామండి. కిందికి వచ్చిన తర్వాత మనకి ఫస్ట్ ఫ్లోర్ అయిపోయింది కదా, ఇది కింద అన్నమాట. చూడండి ఇది జుబేది చేపలు పెద్దవి చాలా బాగున్నాయండి. ఇక్కడ మాకు నక్షత్రపు చేపలు కనిపించాయి. కాకపోతే అవి ఫస్ట్ చూసి మేము స్టోన్ కదా దీనికి ఎందుకు పెట్టారు ఇక్కడ అని అనుకున్నాము. దాని తర్వాత తెలిసింది అవి స్టోన్ కాదు, దగ్గర నుంచి చూసినప్పుడు అవి నక్షత్రపు చేపలని. ఇక్కడ మొసళ్ళు అవి ఇవి అన్నీ పెట్టేసి వాటి గురించి నీట్గా రాసి పెట్టున్నారండి. మనకు తెలియకపోతే బోర్డులో చూడొచ్చు. ఇదే అండి నేను చెప్పింది. ఇక్కడ వాటర్ ఎందుకు పెట్టారని ఫస్ట్ తెలియలేదు, అవి స్టోన్ అనుకున్నాము. తర్వాత తెలిసింది అవి నక్షత్రపు చేపలని. చూడండి సేమ్ స్టోన్ లాగానే ఉన్నాయి కదా, చిన్న వాటర్లో పెట్టేస్తున్నారు. ఇదంతా ఫారెస్ట్ ఏమే, కొన్ని మాత్రం చెట్లు ఒరిజినల్వి. ఇంకా మళ్ళీ కిందికి గ్రౌండ్లోకి వచ్చేస్తున్నామండి. ఇక్కడ కూడా సైడ్ మొత్తం అక్వేరియం పెట్టేస్తున్నాడు. చాలా అంటే చాలా పెద్దవి. అంతకుముందు మేము సైంటిఫిక్ సెంటర్కి వెళ్ళి ఉన్నాం అనమాట. సేమ్ అక్కడవే అనుకున్నాము, కానీ అక్కడితో పోలిస్తే కొంచెం చిన్నవన్నమాట. అక్కడ పెద్ద డాల్ఫిన్స్ ఉన్నాయి, రైడింగ్ కూడా ఇచ్చున్నారు. అయితే ఇక్కడ నార్మల్గా పెట్టేస్తున్నారు, అంటే రైడ్ ఏం లేదు, జస్ట్ పెద్ద ఉన్నాయండి. చాలా అంటే చాలా డెప్త్ ఉంది. చూడ్డానికి చిన్నదిగా కనిపిస్తుంది కదా, కాకపోతే ఒక ఫ్లోర్ హైట్ పెట్టేస్తున్నారండి చేపలను కూడా. చూడొచ్చు. అంత నీట్నెస్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఇవన్నీ కూడాను పెద్ద పెద్ద డాల్ఫిన్స్ నుంచి చిన్న చిన్న చేపల వరకు అన్ని వెరైటీస్ ఉన్నాయండి. మామూలుగా మనం చిన్న చేపలు ఉన్నప్పుడు పెద్ద చేపలు తినేస్తాయి అనుకుంటాం కదా, కానీ ఎందుకో తెలియదు మొత్తం నీట్గా ఆడుకుంటూ ఉన్నాయన్నమాట. చూసేయచ్చు. కాకపోతే ఇటు సైడ్ వచ్చేసాం కాబట్టి అంత బ్లూ కలర్ లాగా కనిపిస్తుంది లైట్గా. చూడండి చిన్న చేపలు పెద్ద చేపలు ఎంత బాగా ఆడుకుంటున్నాయో. ఇది వచ్చేసి మనకి ఎక్సలేటర్ నుంచి కిందికి వచ్చేసినప్పుడు ఆ సైడ్ నుంచి తీసామన్నమాట. అందుకే మీకు కలర్ కొంచెం డిఫరెంట్గా అనిపించిండొచ్చు. కాకపోతే అది ఎల్ షేప్లో ఉందండి, చాలా పెద్దదిగా ఉంది. ఒక ఫ్లోర్ అంతా నీట్గా అక్కడ నుంచి కూడా మిస్ కాకుండా చూస్తూ రావచ్చు అనమాట. మొత్తం గ్లాసే. ఇప్పుడు చూడండి ఎంత డిఫరెన్స్ ఉంది దానికి దీనికి అనేది. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. ఇది లాస్ట్ ఫారెస్ట్ థీమ్లో ఇది వచ్చేసి లాస్ట్ ప్లేస్ అనమాట. దీనికి చాలా అంటే చాలా బాగున్నాయండి, చాలా వెరైటీస్ చూడొచ్చు. ఇంకొకటి మనకి రౌండ్గా ఉందన్నమాట. ఇక్కడ ఫిషెస్ వచ్చేసి డిఫరెంట్ షేప్లో పైన తిరుగుతున్నాయి. ఇది కూడా ఒక స్పెషల్ అట్రాక్షన్ అనే చెప్పచ్చు. ఇంకా ఇటు వచ్చేసి మనకి నీటి గుర్రాలంట, అవి ఇవి చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఎక్కడ మనం చూడని చేపలన్నీ ఇక్కడే చూసేయచ్చు. అక్వేరియం కూడా చాలా నీట్గా ఉందండి, ఓపెన్ లేదు, ఎక్కడ స్మెల్ లేదు, పిన్ డ్రాప్ సైలెంట్, నీట్నెస్ కానీ అన్నీ ఎక్సలెంట్ అండి. దానికోసమైనా వెళ్ళి చూడాలనిపిస్తుంది. చూడండి ఎంత క్లారిటీగా ఉన్నాయో. ఇంకొకటి వచ్చేసి డిఫరెంట్గా ఎందుకో సెట్ చేసి పెట్టున్నారండి. ఇక్కడ సముద్రపు చేపలు, అవి నక్షత్రాల చేపలు అని చెప్పాను కదా, స్టార్ ఫిష్, అవి కూడా ఉన్నాయి అక్కడక్కడ చూడండి. ఎక్కువ వాటర్ అయితే లేవు, డిఫరెంట్ థీమ్గా పెట్టేస్తున్నాడు అనమాట.
ఇది ఏంటని అయితే మాకు అర్థం కాలేదు, ఎందుకంటే ఎక్కువ వాటర్ లేకుండా అవి ఎట్లా ఉన్నాయి అనిపించింది. అక్కడి నుంచి అది అయిపోయిందండి. తర్వాత మేము బయటకు వచ్చేసామన్నమాట. ఇంకొక సెషన్ అనమాట. ఇది వచ్చి డైనోసార్స్ అనమాట. వైల్డ్ లైఫ్ మనకి ఒకప్పుడు ఎలా ఉండేదని చూడండి. అక్కడైతే చాలా అంటే చాలా బాగా పెట్టేశారండి. పైన నీట్గా సెట్ చేసి పెట్టేస్తున్నారు. చూడండి ఎంత పెద్ద జంతువులనో. వాటి మామూలు మామూలుగా అయితే మనకి పాదరసంలో పెట్టేస్తారు కదా, ఇవి కొంచెం డిఫరెంట్గా ఓపెన్లో పెట్టేస్తున్నారండి. మనకి ఇంటి దగ్గర అయితే ఎక్కువ నేను పాదరసంలో చూస్తున్నాను గ్లాసెస్లో. ఇవి అవుట్ సైడ్ పెట్టేసి నీట్గా ఇలా సెట్ చేసి పెట్టున్నారండి. చాలా పెద్ద సైజు ఉన్నాయి, ఒరిజినల్ అనమాట. కాకపోతే ఒరిజినల్ లాంటివి. వాటి గురించి తెలుసుకోవాలనుకుంటే మనకి అరబిక్ అండ్ ఇంగ్లీష్లో పక్కన రాసి పెట్టేసి ఉన్నారండి. నీట్గా చూసేయచ్చు అనమాట. ఓపుకున్న వాళ్ళు ఎంతసేపు అయినా సరే చదువుకోవచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు. వాటి గురించి ఒకప్పటి మన లైఫ్ స్టైల్ అనేది ఎలా ఉండేది, అప్పటి జంతువులు ఎలా ఉన్నవి, అవన్నీ కూడాను నీట్గా తెలుస్తాయి కదా. అందుకోసం వాళ్ళు అలాగా సెట్ చేసి పెట్టున్నారండి. ఇది పిల్లలకైతే మంచి ఎక్స్పీరియన్స్ అనమాట తెలుసుకోవడానికి. మనకు ఆల్రెడీ కొన్ని తెలిసింటాయి కదా, పిల్లలకి ఇప్పుడు ఉండే టైంలో ఇలాంటివి చూపించినారంటే వాళ్ళకి ఇంకొంచెం మెచ్యూరిటీ బాగా వస్తుంది వీటి గురించి. చూడండి జిరాఫీ లైఫ్ అవి ఇంకా అక్కడ టీవీస్లో కూడా మీకు చూపిస్తున్నారండి. ఇక్కడ ప్రతి దగ్గర కూడాను వాటి సౌండ్స్ అనేవి మనకి డిస్ప్లే అవుతున్నాయి. ప్రతి చోట సౌండ్ చూస్తున్నాను కానీ చాలా డిస్టర్బెన్స్గానే అనిపిస్తుందండి. సౌండ్ పెడుతుంటే రీసౌండ్ వచ్చేస్తుంది అనమాట. అందుకని మళ్ళీ సౌండ్ చెక్ చేసుకుని వద్దులే అని చెప్పి మ్యూట్ చేసేస్తున్నాను. అక్కడ సేమ్ టైంలో మనకి పెడితే మాత్రం కొంచెం డిస్టర్బెన్స్ సౌండ్ అయితే వస్తుంది. ఏదో నీటి గుర్రాలు, చేపలు, డాల్ఫిన్స్ ఒక్కటి కాదండి, అన్ని రకాల జంతువులు కూడా ఉన్నాయి. అంటే చెప్తారు కదా, పాకేవి, ఈదేవి, ఎగిరేవి అన్నీ ఉన్నాయండి. చీమలు దోమలతో సహా పెట్టున్నారు చూడండి. తాబేలు, తర్వాత ఎండ్రకాయలంట. ఇవి పెట్టలేదని లేదండి, అన్నిటి గురించి కూడా పెట్టున్నారు. ఓపిగ్గా చూసేదానికి మనకి టైం ఉండాలి అంతేను. విజువల్ ఎక్స్పీరియన్స్కి అయితే సూపర్ అండి అసలు. చూడండి జెర్రీ, ఇక్కడ వెరైటీస్ కూడా ఉన్నాయండి. ఇక్కడ మనకి ఎడార్లో దొరుకుతాయి కదా విషపు జంతువులు, అవి కూడా ఉన్నాయి. నత్తలు అన్నీ ఇవి లేదని లేకుండా పెట్టేస్తున్నారండి. చూసి మీకు కనుక్కోవాలంటే పక్కన సౌండ్స్ వినొచ్చు, ప్లస్ అక్కడ మీకు ఆల్రెడీ డిస్ప్లే చేస్తున్నారు కదా వాటి గురించి నీట్గా రాసేస్తున్నారు, అవి కూడా చూసేయచ్చు అనమాట. మేము అన్నీ చూసుకుని కొన్ని కొన్ని ఫొటోస్ తీసుకుని వింటూ ఉన్నాము సౌండ్స్ కూడాను. చాలా అంటే చాలా బాగుందండి.
ఒప్పుకుంటే మార్నింగ్ టు ఈవినింగ్ చూసేయచ్చు అనమాట. ఎవరు మీకేం అడ్డు చెప్పరు. నాకు తెలిసినంత వరకు హ్యాండ్ బ్యాగ్స్ అవి తీసుకెళ్ళకపోవడమే మంచిది. ఎందుకంటే ప్రతి చోట కూడాను ఈ స్కానింగ్ దగ్గర నాకు టైం పట్టేది. వీళ్ళైతే సరసరా వెళ్ళిపోతా వచ్చినారు. బ్యాగ్ ఉందంటే ఖచ్చితంగా స్కానింగ్ దగ్గరే ఉండాలి కాబట్టి బెటర్ బ్యాగ్ అవాయిడ్ చేసుకుని హ్యాపీగా వెళ్ళి రావచ్చు. చూడండి పెద్ద డైనోసార్స్ అనమాట. ఇంకొక సైడ్ అనమాట ఇది. ఒకటి ప్రతి ఒక్కటి టూ టూ ఫ్లోర్స్ వరకు ఉంది కాబట్టి ఫస్ట్ మీకు ఫస్ట్ చూడాలనుకుంటే పైన నుంచి కిందికి వచ్చేయండి, సరిపోతుంది. ఎందుకంటే మనకి కిందికి వెళ్ళినప్పుడు పైకి ఇట్లా చూడడానికి డిఫరెంట్గా అనిపిస్తుంది. కానీ డైరెక్ట్ రావడం రావడం మనము సెకండ్ ఫ్లోర్కి వెళ్ళామంటే అక్కడ నుంచి చూసుకుంటూ వస్తే దాని లుక్కే వేరే ఉంటుందండి. మేము కొన్ని చోట్ల సెక్ పైనుంచి కిందికి వచ్చి కొంత నుంచి కింద నుంచి పైకి నడుచుకుంటూ వెళ్ళాను. ఇది చూడండి డ్రాగన్ సెక్షన్ అనమాట. మనకి ఒకప్పుడు డైనోసార్స్ అన్నీ ఎలాగున్నాయో అవి మొత్తం పెట్టేస్తున్నారండి. చిన్నవి సాధు జంతువులు ఉన్నాయి, మనకి రాక్షస బల్లులు అన్నీ ఉన్నాయి కదా, అన్ని సైజులు అన్నీ పెట్టేస్తున్నారు. మళ్ళీ ఇక్కడ కింద నుంచి నాకు సరిగ్గా కనిపించట్లేదు అనిపించింది, అందుకని మళ్ళీ పైకి వెళ్ళి పైనుంచి కూడాను చూస్తూ ఉన్నాము. మీరు వెళ్ళితే మాత్రం పైనుంచి కిందికి రండి. ఈ కల్చరల్ సెంటర్లో మాత్రం ప్రతి బిల్డింగ్లో కూడాను మీకు అప్పుడు మంచి ఎక్స్పీరియన్స్ అనేది ఇంకా బాగా దొరుకుతుందండి. కింద నుంచి పోకుండా పైనుంచి కిందికి రండి. నిజంగా అయితే చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి, మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. మేము చూస్తుంటే చూడండి అవుట్ సైడ్ నుంచి కూడా మనకి వాటర్ ఫాల్ వచ్చి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, అది అవుట్ సైడ్ అనమాట. ఆల్రెడీ నైట్ అయిపోయిందండి, నైట్ సెవెన్ అయిపోయింది. మరీ ఎక్కువ టైం అయితే అలౌడ్ లేదు కదా అని చెప్పి మేము ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ రౌండ్ చేసేసాము. మీకు అంత లేట్ చేయకుండాను నిదానంగానే వెళ్ళండి. ఈవినింగ్ టైంలో స్టార్టింగ్ అయినా సరే త్రీ టు ఫోర్ ఆ టైం నుంచి స్టార్ట్ చేసుకున్నారంటే మనకి మొత్తం చూసుకొని రావచ్చు అనమాట. ఉన్న వరకు కూడాను చాలా బాగుందండి. ఇవన్నీ డైనోసార్స్, ఇవి పైన అనమాట. పైనుంచి మనకి కిందికి వ్యూ బాగుంటుంది. ఇక్కడ చిన్న డైనోసార్స్, ఇంకా సపరేట్ సపరేట్ రూమ్స్, క్యాబిన్స్ కూడా పెట్టేస్తున్నారు. వాటి గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసుకుని చూడండి. అవన్నీ టీవీస్లో డిస్ప్లే అవుతూ ఉన్నాయి, అవి చూడొచ్చు, అక్కడ సౌండ్స్ వినొచ్చు. ప్లస్ వాటి లైఫ్ స్టైల్ గురించి ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి ఏంటి అన్నీ చూస్తూ వాటిని గురించి తెలుసుకునే రావచ్చు. ఇవన్నీ కూడా పైన వేలాడ కట్టేసి ఉన్నారండి. పెద్ద పెద్ద వాటికి హ్యాంగ్ చేస్తున్నారు, అవి పడిపోతాయని అయితే లేదు. చూడండి ఎంత బాగా పెట్టేస్తున్నారో, ఒరిజినల్ ఫీలింగ్ వచ్చేస్తుంది వాటిని చూసే దగ్గర నుంచి.
ఒక్కసారి మాత్రం విజిట్ చేసి చూడండి, లైఫ్లో మర్చిపోలేని ఎక్స్పీరియన్స్ అని చెప్పచ్చు కల్చరల్ సెంటరు. నాకైతే చాలా బాగా నచ్చేసిందండి. తప్పకుండా ఒకసారి వీలైతే ట్రై చేసి చూడండి. నేనైతే మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చేస్తాను, లొకేషన్ కూడా పెడతానండి, వెళ్ళి చూసి రావచ్చు. త్రీ కేడీనే అండి, ఎక్కువ ఏం లేదు పర్ హెడ్. బిలో ఎయిటీన్ అయితే అసలు ఛార్జెసే లేవు, ఫ్రీ అనమాట. పిల్లలు ఉంటే తీసుకెళ్ళండి తప్పకుండాను. మనం చూసిన చూడకపోయినా పిల్లలకి మంచి ఎక్స్పీరియన్స్ అనమాట ఇది. చూడండి అన్ని రకాల జంతువులు ఉన్నాయి కదా. వాళ్ళు దగ్గర దగ్గర చూడడం అయితే చాలా తక్కువ రేర్ అంట. ఎంతసేపు మనం టీవీలు మొబైల్స్లోనే చూస్తూ ఉంటారు. ఇట్లా ఒరిజినల్గా ఎంత సైజ్ అంత సైజ్ అని చెప్పేదానికంటే దాన్ని పక్కన నిల్చొని చూడడం అయితే చాలా డిఫరెంట్ ఫీలింగ్ కదండి. కాబట్టి తప్పకుండా పిల్లల్ని అయితే తీసుకెళ్ళండి. ఇందులో ఈ టూ ఫ్లోర్ వరకు ఇవి పెట్టున్నారు కదండి, ఇంకొక ఫ్లోర్ కూడా ఉందండి దీనికి. అక్కడ వైల్డ్ లైఫ్ మనకి ఏనుగులు అన్నీ ఉంటాయి కదా, అవైతే పెట్టేస్తున్నారండి. ఇక్కడ నుంచి చూసుకుంటూ చూసుకుంటూ ఇంకొక సైడ్కి వెళ్ళిపోయాము. అక్కడైతే ఇంకా పెద్దగా అనిపించేస్తున్నాయండి. ఇదే అండి ఆ పాయింట్, ఇక్కడ నుంచి స్టార్ట్ అయిందనమాట. చూడండి మనకి మంచు పర్వతాల దగ్గర ఉంటాయి కదా ధ్రువ ఎలుగుబంట్లు, అవి నీటి గుర్రాలు, ఏనుగులు అని, అవన్నీ ఇక్కడే కనిపిస్తాయండి మనకి. వైల్డ్ లైఫ్ అనమాట. వాటి గురించి నీట్గా కింద రాసున్నారు చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. కొన్ని అయితే అవి ఎక్కడి నుంచి తెచ్చారా అని తెలియదు, కాకపోతే ఎన్నో సంవత్సరాల నుంచి అనమాట. ఇది అని చెప్పలేను కానీ పక్కనైతే రాసున్నారు. మీకు పర్ఫెక్ట్గా అయితే నాకు గుర్తులేదు, చాలా రోజులు అయిపోయింది నేను విజిట్ చేసి. పక్కన బోర్డు చూసుకొని మీరు తెలుసుకోవాల్సిందే. చూడండి ఎక్సలెంట్ కదండి, ఎంత హైట్ ఉన్నాయంటే మేము దాని కాలు గోటు వరకు కూడా రావట్లేదు, అంత హైట్లో పెట్టేస్తున్నారు. చాలా డిఫరెంట్ అండి. పక్కన నిల్చొని ఫోటో తీసుకోవాలన్నా కూడా ఆ జంతువు అనేది ఫుల్ ఫోటోలో కనిపించలేదు అనిపించింది, కొంచెం లాంగ్ షాట్ తీసుకోవాల్సి వచ్చింది. కొన్ని అయితే చిన్నవిగా ఉన్నాయి కానీ కొన్ని జంతువులు మాత్రం చాలా హైట్ ఉన్నాయండి. ఇవి మన హైట్, ఈ గుర్రం వచ్చి నా హైట్ అనిపించింది లెవెల్కి ఫోటో తీసుకోవడానికి. ఈ ఏనుగులు అవి మాత్రం అసలు చెప్పలేనంత హైట్ ఉన్నాయి. ఒకసారి విజిట్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది. నేను చెప్పింది కరెక్టే కదా, కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు పక్కన బిల్డింగ్ని చూస్తుంటే తెలిసిపోతుంది కదా అది ఎంత హైట్ అనేసి. మనం బయట నుంచి కల్చరల్ సెంటర్ని చూస్తూ ఉంటాం కానీ ఇది చూడడం డిఫరెంట్ అనమాట. ఇది వచ్చేసి ఇంకొక space సెక్షన్కి వచ్చేస్తున్నాము. నాకు దీంట్లో అంత ఎక్కువ అనిపించలేదండి. వీళ్ళు లైఫ్ స్టైల్ అది హెల్తీ అని అన్నీ పెట్టేస్తున్నారు. అక్కడ వచ్చేసి గేమ్స్ అవి పెట్టేస్తున్నారు అనమాట మన హెల్తీ లైఫ్ స్టైల్ గురించి. నాకు ఇది ఎక్కువ అంత ఇంట్రెస్ట్గా అయితే అనిపించలేదు. కాకపోతే ఇది ఓకే, హ్యూమన్ బాడీ గురించి అన్నీ పెట్టేస్తున్నారు. తర్వాత ఇంకొక సైడ్ వచ్చేసి మనకి కార్లు ఒకప్పుడు వీళ్ళు స్టార్టింగ్ నుంచి యూజ్ చేసినవన్నీ ఉన్నాయండి. ఇక్కడ నుంచి అయితే ఎక్కువ తీయలేదు అనిపించింది. మేము ఇది అవుట్ సైడ్ వచ్చేసామండి, టైం అయిపోయిందిలే అక్కడ వద్దు ఇంకా చాలా అని చెప్పేసి. ఇది వచ్చేసి అవుట్ సైడ్ వచ్చిన తర్వాత మాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది ఇక్కడ ఫీలింగ్, అందుకని దీన్ని కూడా క్యాప్చర్ చేద్దాం అనిపించింది. లైటింగ్, చిన్ని వాటర్ ఫౌంటైన్స్ అనమాట. కొన్ని చోట స్నో వాటర్ ఫౌంటైన్ పెట్టారండి. అక్కడికి వెళ్ళి నిల్చుంటే మనకి స్నోలో ప వచ్చినట్టే ఉంది, పక్కన పడుతుంది అనమాట. ఆ ఫీలింగ్ డిఫరెంట్గా ఉంది, కలర్ఫుల్ అనమాట. రెయిన్బో కలర్స్ చేంజ్ అవుతూ ఉన్నాయి. కొంచెం ఎందుకో మీకు చూపిద్దామని చెప్పి దాన్ని కూడా మేము క్యాప్చర్ చేసామండి. ఇది చూడండి డిఫరెంట్గా అనమాట. ఇక్కడ నిల్చుకొని ఉంటే మనకి కలర్ చేంజ్ అవుతూ ఆ వాటర్ మన మీద పడుతూ ఉంటే చాలా అంటే చాలా బాగుందండి. ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే దీన్ని కూడాను. నైట్ టైం అయితే సూపర్ వ్యూ అండి. తర్వాత ఇంకొకటి మనకి ఇది జీసీసీ సెక్షను. ఇక్కడ ఏముంటాయా అనుకున్నాము, కాకపోతే ఒకప్పుడు వాళ్ళు యూస్ చేసినటువంటి షిప్, మెరైన్స్ అన్నీ కూడాను దీంట్లోనే ఉన్నాయండి. ఇది కూడాను వాళ్ళ గుర్తుగా పెట్టుకున్నారు. ఒకప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళు యూజ్ చేసినటువంటి షిప్ కానీ, తర్వాత మనకి వాళ్ళు cycle, scooter, car, car part మొత్తం అసెంబుల్ చేసేది, డిసెంబుల్ రెండు కూడా పెట్టేస్తున్నారండి. ఇది వచ్చేసి మొత్తం మెరైన్ సైడ్ అనమాట. ఇది ఒకప్పుడు వాళ్ళు యూజ్ చేస్తూ ఉన్నారు కదండి ఆ కార్లు. ఇది మొత్తం ఎగ్జిబిషన్ టైప్లో పెట్టేశారండి. దీన్ని కూడాను చిన్న చిన్నవి అనమాట, మరి పెద్దవి కాకుండా చిన్న చిన్నవి అసెంబుల్ చేసి పెట్టేస్తున్నారు. చూడొచ్చండి, వింటేజ్ కార్స్ అంటాం కదా ఒకప్పుడు, అన్ని టైప్ మోడల్స్ అన్నీ కూడాను ఉన్నాయండి. వీటి కూడాను మీకు డిస్ప్లే చేసి పక్కన పెట్టేస్తున్నారు, ఏ ఇయర్ ఏది, దానికి నెక్స్ట్ జనరేషన్ ఎలా వచ్చింది ఏంటి అనేసి. ప్రతి సెక్షన్ కూడాను ప్రతి ప్లేస్లో కూడాను తప్పకుండా మిస్ కాకుండా విజిట్ చేయండి, మీకు ఒక గుడ్ ఎక్స్పీరియన్స్తో బయటకు వస్తారు. ఇది చూడండి మొత్తం కార్ని అసెంబుల్ డిసెంబుల్ చేసింది. ఇది సైకిల్స్ అనమాట. ఒక స్మాల్ పార్టికల్ నుంచి మనకి ఎలాగా ఈ జనరేషన్ వరకు ఎలా వచ్చాయని. ఇది చూడండి చేతికి బండి, అవి ఇవి bikes అన్నీ కూడాను ఫాస్ట్గా తీసేసామండి, ఎందుకంటే చూడడానికి మనకి టాయ్స్ లాగా కనిపించాయి కదా, మరి బోర్ కొట్టేస్తుందేమో అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసాము. మనకి ఇప్పుడు అన్నీ కూడాను నీట్గా పెట్టేస్తున్నారండి. మా వాళ్ళు ట్రై చేస్తూ ఉన్నారనమాట. కాకపోతే ఒకసారి మిస్ కాకుండా చూడండి. ఇంకొక సెక్షన్లో రోబోస్ ఉన్నాయన్నమాట. మేము రోబో దగ్గరికి కూడా వెళ్ళున్నాము. ఇది వచ్చేసి మనకి రోబోట్ ఎంత ఫాస్ట్గా పనిచేస్తుంది చూడండి. మనకి ఇక్కడ నుంచి చిప్ తీసి అక్కడికి పెట్టేసి ఎలా అనేసి. ఇది వచ్చేసి ఇంకా రోబో అనమాట. దీంతో కొంతసేపు ప్లే చేస్తున్నాను. ఇది లైవ్లో వచ్చేసి ఇక్కడ వచ్చేసి కొంచెం ఎక్కువసేపు అయితే తీయలేదండి మేము వీడియో. దీనికి మొత్తం మీకు సేమ్ ఇదే కల్చరల్ సెంటర్ గురించి నేను లైవ్ చేస్తున్నాను, అందులో ఉన్నాయండి. ఇక్కడ మిస్ అయినవి మాత్రం ఖచ్చితంగా అక్కడ చూసేయచ్చు.
ఎందుకంటే మాకు అంత టైం కుదరలేదు అనిపించింది. మిస్ అయిన మాత్రం ఖచ్చితంగా అక్కడ చూసేయండి. మీకు వాటి లింక్స్ కూడాను కింద ఇచ్చేస్తాను అనమాట డిస్క్రిప్షన్లో. ఇది వచ్చి మక్కా మదీనా అనమాట. మీకు ఇస్లామిక్ సెంటర్ ఇంకొకటి అన్నాను కదా, ఇంకొక సెక్షన్లో ఆ బిల్డింగ్లో ఉన్నాయండి ఇవి. చూడండి, సౌదీలో మనం మక్కా మదీనా రియల్గా చూడలేదు కదా, మనకి ఎప్పుడూ కాబానే చూస్తూ ఉంటాము. ఒకవేళ అక్కడ మిస్ అయిన వాళ్ళు ఇక్కడ కూడా చూసేయచ్చండి. మొత్తం టోటల్ బిల్డింగ్ ఓవరాల్ అంతా ఉంది ఇక్కడ. దాన్ని కూడా లైవ్ మొత్తం నేను ఆల్రెడీ పెట్టేస్తున్నాను, దాంట్లో చూసేయచ్చు. దాని తర్వాత మేము అవుట్ సైడ్ వచ్చినప్పుడు ఇక్కడ కువైటీ సింబల్కి సంబంధించిన లైట్స్ అన్ని ఇలా డిస్ప్లే చేస్తున్నారండి. నైట్ వ్యూ అంటే నిజంగా ఎక్సలెంట్గా ఉంటుంది. మార్నింగ్ మార్నింగ్ అన్నీ రూమ్స్లో చెక్ చేసుకొని అన్నీ చూసి వచ్చి నైట్ టైం మాత్రం ఆ ఫౌంటైన్స్ దగ్గర ప్లస్ ఈ లైటింగ్ దగ్గర మంచి ఎక్స్పీరియన్స్ అండి. నేను బోర్ కొట్టిచ్చేసానా లేదనిపించింది కొంచెం, నాకైతే కొంచెం బోరింగ్ కూడా అనిపించింది. ఏమనుకోకుండా ఒకసారి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.